జిల్లా కేంద్రం మచిలీపట్నంలో రోడ్ల పక్కన ఆకుకూరలు అమ్ముకునే చిరు వ్యాపారులపై కార్పొరేషన్ అధికారులు జులుం విదిలించారు. అభం శుభం ఎలుగని చిరు వ్యాపారులపై కార్పొరేషన్ అధికారులు కర్కశత్వం చూపించారు. బందరు మండలంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి తెల్లవారుజాము నుంచి ఆకుకూరలు, కూరగాయలు తెచ్చుకుని సామాస్ ప్రాంతంలో రోడ్డు పక్కన అమ్ముకునే వ్యాపారులపై కార్పొరేషన్ అధికారులు విరుచుకుపడ్డారు. చెత్త ట్రాక్టర్లో ఆకుకూరలను, కాయగూరలను వేసుకుని తరలిపోయారు. దీంతో జీవనోపాధి కోల్పోయామని వారు వాపోతున్నారు. కొన్ని దశాబ్దాలుగా అదే రోడ్డు నమ్ముకుని రోడ్డు పక్కన అమ్ముకుంటున్న మాపై ఈ విధంగా విరుచుకుపడటం భావ్యం కాదని చిరు వ్యాపారులు వాపోతున్నారు.
రెక్కాడితే డొక్కాడేవాడు అయ్యా. మేము తెల్లవారుజామున 5ంటికి వచ్చి 9 దాకా అమ్ముకుని వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని అమ్మనిత్తలేదు అయ్యా. అన్ని తీసి టాటర్లో పేరు చేసి ఎత్తుకెళ్ళి చెత్తకుండీలో పాడేస్తున్నారు. 3 రోజులు మట్టి ఇబ్బంది పెడుతున్నారు సార్. అక్కడికి మేము నిన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. అసలు మాకు స్పందించను కూడా స్పందించలేదు సార్. ఆయన ఎవరో ఇద్దరు వచ్చి అమ్ముకోమన్నారు. మళ్ళీ పొద్దున్న వచ్చింది సార్. మళ్ళీ పొద్దున్న 5ంటి కానీ వచ్చి మళ్ళీ తీర్థం మొదలెట్టేశారు సార్ అన్ని. అసలు మాకు నిన్న కానీ మొన్న కానీ అసలు ఏమి మా సరుకులన్నీ పాడైపోయినాయి సార్. మాకు రెక్కాడితే డొక్కాడేవాళ్ళం సార్. ఏదో తెల్లవారుజామున 5ంటికి వచ్చి ఆ 5ంటి దాకా కాసేపు అమ్ముకుని మేము ఇంటికి వెళ్ళిపోయాం. మేము ఏదో షాపులు తీసేదాకా అమ్ముతున్నాం సార్. అక్కడి నుంచి మేము వెళ్ళిపోతున్నాం సార్. మేము ఉండలేదు సార్. అయినా మమ్మల్ని అమ్మొద్దని ఇబ్బంది పెట్టేస్తున్నారు 3 రోజులు మట్టి సార్ గారండి. ఇప్పుడు ఈనాడు నుంచి కాదు సార్, మేము 20-30 సంవత్సరాల మట్టి రోడ్డు మీద ఏదో కాసేపు అమ్ముకుని వెళ్ళిపోతున్నాం సార్ గారండి. అవి కూడా మాకు అమ్మను వద్దు, అసలు మీరు వద్దు, ఇక్కడ మాకు మీరు అమ్ముతా పర్మిషన్ లేదని చెప్పి తీసేయమని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
నిన్న కొల్లు రవీంద్ర గారే చెప్పారు, రవీంద్ర గారే చెప్పారండి. ఇక్కడ రోడ్డు మీద అమ్ముతా వీలు లేదు, రోడ్డు మీద పర్మిషన్ లేదు, మీరు అమ్మొద్దు, మాకు వాళ్ళు వాళ్ళు చెబుతున్నారు వీళ్ళు చెబుతున్నారు అని చెప్పి చెప్పారు సార్. అయ్యా అక్కడికి దండం పెట్టామయ్యా, కాసేపు అమ్ముకుని వెళ్ళిపోతామంటే ఆయన ఏం చెప్పలేదు సార్. అసలు అమ్ముకోమనలేదు, అమ్మొద్దు అనలేదు, వెళ్ళిపోయాడు సార్.
ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఇప్పుడే ఇక టాటర్లో వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వేసిపోయారు సార్. వాళ్ళే వచ్చి వేసుకెళ్ళిపోతున్నారు. నిన్న వాళ్ళే వచ్చారు సార్, నిన్న వాళ్ళే వచ్చారు, మొన్న వాళ్ళే వచ్చారు, ఇవాళ వాళ్ళే వచ్చారు. ఇవాళ తెల్లవారుజామున 5ంటికి వచ్చారు సార్. 5ంటికి వచ్చి అన్ని టాటర్లో పేసి అన్ని సర్దుకుని కూర్చున్నాం సార్ గారు.
లోపల లోపల పెట్టుకోవచ్చు కదా మీరు. అందరూ లోపల పెడితే అక్కడికి వస్తారు కదా.
లోపల మీకు ప్లేస్ ఉండదు కదా, లోపల మీకు ప్లేస్ ఎక్కడ ఉండదు? లోపల మీకు ప్లేస్ ఎక్కడ ఉండదు?
మాల తప్పితే ఇది అమ్మే మాల కాదు. మీరు కావాలంటే ఎంక్వైరీ, ఏ ఎంక్వైరీ అంటే ఎంక్వైరీ చేయండి. తోటల్లో
లోపలికి పెట్టుకుని అమ్ముకోండి, ఇబ్బంది లేక.
8:30 9 గంటల ఖాళీ చేసి వెళ్ళిపోండి అనుకుంటే
ఒకసారి వెళ్దాం సార్ కోళ్ళ బజార్ దగ్గరికి.
ఎలా పెట్టుకుంటలేదండి, వీళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు.
ఎలాగ పెట్టుకుంటారు సార్, ఇబ్బంది లేదు.
ఎలా పెట్టుకుంటలేదు, ఇక్కడ దాకా వచ్చేస్తున్నారు.
రారు ఇక రారు.
ఇక్కడికి ఈ రోడ్డు కొంటారు.
మా కమిషనర్ గారు ఇబ్బంది లేదు. అలాగే అమ్ముకోండి అమ్మ, అలాగే అమ్ముకోండి. కమిషనర్ గారు జాగ్రత్తగా అమ్ముకోండి అమ్మ.
ఈ రోజుని మచిలీపట్నం నగరపాలక సంస్థ తరపుని రోడ్డు మీద, నేల మీద వ్యాపారాలు చేసుకునేటువంటి వారి యొక్క ఇబ్బందులు గమనించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారందరూ కూడా రోడ్డు ఆక్యుపై చేసి బాగా ముందుకు వచ్చి వ్యాపారం చేయడం వల్ల ట్రాఫిక్ అనే దానికి తీవ్రమైనటువంటి అభ్యంతరం కలుగుతుంది. అవన్నీ కూడా ఈ రోజున పరిశీలించి బాగా ముందుకి వచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా వెనక్కి జరుపుకుని వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాల్సిందిగా ప్రస్తుతానికి నిర్ణయించడం జరిగింది. ఈ ట్రాఫిక్ ఇబ్బందులు కనుక ఇదే విధంగా తీవ్రమైతే కనుక వెనక ఉన్నటువంటి మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అక్కడికి షిఫ్ట్ చేసేటువంటి ఆలోచన కూడా, అంటే అది కూడా గౌరవ కౌన్సిల్ వారికి తెలియజేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటువంటి ఆలోచనతో ఉన్నాము. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. నేల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళని ప్రజల్ని కూడా సహకరించమని కోరుతున్నాం. అంటే ప్రజల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకునే తప్ప వాళ్ళ వ్యాపారం మనం తగ్గిందామనో పాడు చేద్దామనేటువంటి ఉద్దేశం అయితే మనకు లేదు, కార్పొరేషన్కి లేదు. కోళ్ళకు కూడా ఎవరు కూడా మనం కార్పొరేషన్ నిర్ణయించిన రేటు తప్పించి మిగిలినటువంటి రేట్లు ఎక్కడా కట్టనవసరం లేదు. అది కూడా రసీదు ఇస్తేనే ఆ రసీదు ఇచ్చిన దానికి మున్సిపాలిటీకి కార్పొరేషన్కి జమ అవుతుంది తప్ప అనధికారికంగా ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. ఆ విధంగా ఎవరైనా కనుక చెల్లించమని ఒత్తిడి చేస్తే వాళ్ళ మీద డైరెక్ట్గా అవసరమైతే పోలీస్ కేసు కూడా పెట్టి నిర్బంధించడానికి ప్రజలకు కూడా హక్కు ఉందని చెప్పేసి ఈ విషయం తెలియజేస్తున్నాం.